అయితే నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు ఆలం బషా,
భాష. ఏ ఊరండి మీది?
నాడంగాన.
నాడాంగ్ విలేజ్, సిరుగుప్ప తాలూకా, బళ్ళారి డిస్టిక్.
అవును అవునన్న.
అదే మీరు ఈ పంటలో మీరు రీసెంట్గా ఏ మందు స్ప్రే చేశారండి? ఇది
ఇది సఫారీ, ఇది తేరాను.
తేరా స్ప్రే చేశారా?
అవును,
ఆ సఫారీ దేనికోసం తెచ్చుకున్నారండి మీరు?
ఇది కాపు సెట్టింగే, కాపు పూత బాగా వస్తుంది, ముదురుపోతుంది, క్లియర్ అవుతుంది అన్న.
ముదురు క్లియర్ అవుతుందని తెచ్చుకున్నారు. ఎన్ని రోజులు అయింది స్ప్రే చేసి?
ఐదు రోజు అయింది.
ఐదు రోజులు అయింది. అయితే స్ప్రే చేసిన తర్వాత ఏమేమి రిజల్ట్స్ అబ్జర్వ్ చేస్తున్నారు మీరు?
ఇది చిగురు కాపు పూత బాగా బాగుండింది అన్న, బాగా వచ్చింది.
పూత బాగా వచ్చిందా? అంతకుముందు ఈ పూత అనేది లేకుండేనా?
లేకుండా లేదు అన్న, పూత ఎప్పుడు లేదు లేదు.
పూత ఏం లేకుండే. ఈ పూత అంటే కొత్తగా వచ్చిందంతా ఈ సఫారీ స్ప్రే చేయడం వల్ల వచ్చింది.
అవునా, తారా తయారా అని.
దాంతోపాటు కాంబినేషన్లో ఏం స్ప్రే చేశారు? తేరా అనేది ప్రతి బయటకు వాళ్ళది న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేశారు.
అవును
ఈ రెండు స్ప్రే చేయడం వల్ల ముడత క్లియర్ అయ్యి పూత బాగా వచ్చిందా?
అవునా, వచ్చిందన్న,
దగ్గర దగ్గర వచ్చిందా పూత? కాపు సెట్ అవుతుందా? వచ్చింది కూడా పూత సెట్ అవుతుందా?
సెట్ అవుతుంది.
ఓకే. ఎక్కడ తీసుకున్నారు మీరు ఈ మందులు?
ఇది అయ్యప్ప అప్పట్లేదు, అయ్యప్ప లక్ష్మీ వెంకటేశ్వర.
అయ్యప్ప లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫర్టిలైజర్స్ మనకి ఆదోనిలో అయ్యప్ప డీలర్ ఎమ్నూర్ టర్నింగ్ దగ్గర అక్కడ తీసుకున్నారు.
అవునా అవునా,
అయితే బాగుంది కదా రిజల్ట్? అయితే ఇది పూత బాగడానికి అయితే బాగుంది రిజల్ట్.
బాగుంది అన్న, ఎక్సలెంట్ వచ్చింది, బాగుంది.
ఏది రకం ఇది?
బ్యాడిగి రకం
బ్యాడిగ రకం. ఈ బ్యాడిగ రకంలో అయినా కూడా మనకి పూత బాగా రావడానికి గ్రోత్కి దాంతోపాటు ఈ ముడతకైతే కనుక ఈ మందులు బాగున్నాయి అంటారు.
బాగుంది,
ఓకే ఓకే. అయ్యప్పన్న మీరు చెప్పండి, మీ దగ్గర మందులు తీసుకునేది ఇది ఎట్లున్నా అన్న ఇప్పుడు రిజల్ట్?
అవునా, మన దగ్గర అన్న
ఈ సఫారీ స్ప్రే చేసిన తర్వాత వారం అయింది అంటున్నారు.
బాగుంది. ఫ్లవరింగ్ బాగా వచ్చింది, కాపు సెట్టింగ్ అవుతుంది, లైట్ ముడత పోతుంది.
ఓకే.
కాపు వచ్చిన కాపు దగ్గర దగ్గర కాపు దగ్గర దగ్గర చూడండి ఒకసారి, వెనకాల చూడండి ఒకసారి.
అవును. ఓకే. అవునవును.
వచ్చిన కాపు కాపు సెట్ పిందెలు బాగా దిగుతున్నాయి, కాపు సెట్ అవుతుంది.
వచ్చింది కూడా వెంటనే కాపు సెట్ అవుతా ఉంది. ఓకే.
దానిలోకి ప్రతిభ బయటకు తీరా కానీ జూకా కానీ వేసుకుంటే ఇంకా బాగుంటాయి. రెండు బాగుంది.
తేరా కానీ జూకా కానీ కాంబినేషన్ బాగుందంటారు. ఆ కాంబినేషన్లో స్ప్రే చేస్తున్నారా?
అవునా, అవునవునా, సేమ్ చెప్పాం.
పోయిన సంవత్సరం కూడా ఇట్లనే చేయించారా మీరు? రిజల్ట్స్ బాగున్నాయా?
బాగున్నాయి బాగున్నాయి.
ఓకే ఓకే. అయితే పూత బాగడానికి కాపు సెట్టింగ్కి సఫారీ అయితే ఇప్పుడు వాడుకోవచ్చు అంటారు.
ఓకే, రెండు కాంబినేషన్ బాగుంటాయి. సఫారీ వాడితే బాగుంటుంది,
సఫారీ దాంట్లో న్యూట్రియన్స్ అది టేరా కానీ జూకా కానీ కాంబినేషన్ అయితే బాగుందంటారు.
బాగుంటుంది అన్న.
సరే సరే అన్న. సరే అన్న, ఎవరైనా రైతులు వాడుకోవచ్చుగా మందులు ఇవి వాడుకోవచ్చు, రిజల్ట్స్ బాగున్నాయి.
వాడుకోవచ్చు, బాగుంది.
ఓకేనా, thank you.